ఆసియాలోనే అతిపెద్దదిగా పేరున్న గుంటూరు మిర్చి యార్డును కొందరు Y.C.P. నేతలు, ఆ పార్టీ విధేయ అధికారులు అవినీతి వైరస్లా పట్టి పీడిస్తున్నారు. Market cess, G S T, zero cutting, bill to bill రూపాల్లో యార్డు ఆదాయానికి ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా గండికొట్టారు. అందులో అధికారులు, సిబ్బంది కలిసి నూట యాభై కోట్ల వరకు దండుకున్నట్లు విజిలెన్స్ విచారణలో వెలుగు చూసింది.
ఆసియాలోనే పెద్దదిగా పేరున్న గుంటూరు మిర్చి యార్డులో ఏటా పన్నెండు వేల కోట్ల లావాదేవీలు జరుగుతాయి. సగటున కోటి డెబ్బై లక్షల నుంచి కోటి ఎనభై లక్షల మిర్చి బస్తాలు యార్డుకొస్తుండగా లెక్కల్లో మాత్రం కోటి నలభై లక్షల నుంచి కోటి యాభై లక్షల బస్తాలు మాత్రమే చూపుతున్నారు. మిగిలిన ముప్పై లక్షల బస్తాలు యార్డు నుంచి బయటకు పంపుతున్నారు. మార్కెట్ సెస్, జీఎస్టీ ఎగవేసే విధానం పేరే జీరో. ఇలా ఒక శాతం మార్కెట్ సెస్ చొప్పున ఏటా పద్దెనిమిది కోట్ల రాబడికే గండి కొడుతున్నారు. సరకు విలువలో ఐదు శాతం జీఎస్టీ చొప్పున తొంభై కోట్లు ఎగవేస్తున్నారు. మొత్తంగా ఏడాదికి నూట ఎనిమిది కోట్ల రూపాయల చొప్పున ఐదేళ్లలో ఐదు వందల నలభై కోట్లు దారి మళ్లించారు. ఇలా సరుకును బయటకు పంపినందుకు వేమెన్లకు పది, గేటు వద్ద ఆరు నుంచి ఏడు, యార్డుకు ఆరు రూపాయలు కలిపి మొత్తంగా బస్తాకు ఇరవై మూడు రూపాయలు వసూలు చేస్తున్నారు. Y.C.P. అధికారంలోకొచ్చిన తొలినాళ్లలో యార్డు కార్యదర్శిగా ఉప సంచాలకుల హోదాలో నాలుగు నెలలు పనిచేసిన ఓ అధికారి లెక్కల్లో చూపకుండా ఐదు లక్షల బస్తాలు జీరో రూపంలో యార్డు దాటించి కోట్లలో దండుకున్నారు. గతంలోనూ ఆయన అనుచరులైన అధికారులతో ఐదు కోట్లకు పైగా వసూళ్లు చేశారు. దీనిపై విచారణ జరిగినా తూతు మంత్రం నివేదికతో సదరు అధికారి, సిబ్బంది చర్యల నుంచి తప్పించుకోగలిగారు. మిర్చి ధర తగ్గించి చూపడం ద్వారా సెస్, జీఎస్టీలను ఎగవేసేందుకు అధికారులు సహకరిస్తున్నారు. క్వింటాకు ఇరవై వేల చొప్పున కొనుగోలు చేస్తే బిల్లుల్లో మాత్రం పదివేల చొప్పున కొన్నట్లుగా చూపిస్తారు. దీని పేరే కట్టింగ్. ఇలా ఏడాదికి క్వింటాకు పదివేల చొప్పున ఐదేళ్లలో యాభై కోట్లకు పైగా గండికొట్టారు. సహకరించిన యార్డు యంత్రాంగానికి బస్తాకు నాలుగు, వేమెన్లకు ఆరు రూపాయల చొప్పున వ్యాపారులు ముట్టజెప్తున్నారు. ఒకరి పేరుతో లైసెన్స్ ఉంటే దానిపై మరొకరు లావాదేవీలు చెయ్యడమే బిల్ టు బిల్. అందులోనూ పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడుతున్నారు.
గత ఐదేళ్లలో ప్రతి ఏడాది కూడా పదహారు వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్ల వరకు మిర్చి లావాదేవీలు జరిగాయి. కానీ వచ్చింది కేవలం ప్రతి ఏడాది కూడా ఎనభై కోట్లు మాత్రమే. వాస్తవానికి నూట అరవై నుంచి రెండు వందల కోట్ల రూపాయల ఆదాయం రావాలా. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల సమయంలో ప్రస్తుతం దుగ్గిరాల్లో పనిచేస్తున్న శ్రీనివాసరావు ఐదు లక్షల టిక్కీలకు సంబంధించిన దాదాపుగా మొత్తం ఆ లావాదేవీలన్నింటినీ కూడా తుడిపివేసి అసలు ఏమాత్రం కూడా ట్రేడ్ లావాదేవీలు జరగనట్లుగా ఆయన చూపెట్టి దాదాపుగా మొత్తం కూడా అవి అన్నీ కూడా దోచుకోవడం జరిగింది. వీటి అన్నిటి మీద కూడా అప్పుడు ఆ రోజు విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఆ విచారణ కూడా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాఫీ చేయడం జరిగింది. వాటి అన్నిటిని కూడా తుంగలో తొక్కడం జరిగింది. ఇప్పటికైనా ఆలస్యం అయితే ఖచ్చితంగా వీళ్ళు ఈ యొక్క మొత్తం కూడా సాక్ష్యాలను తారుమారు చేసే ప్రమాదం కనపడుతూ ఉంది.
వైసీపీ ప్రభుత్వ హయాంలో నియమితులై మూడేళ్లుగా పనిచేస్తున్న మరో అధికారి ఆ పార్టీ ఎమ్మెల్సీ అండదండలతో ఐదు కోట్లకు పైగా అక్రమంగా ఆర్జించారనే ఆరోపణలు ఉన్నాయి. ఒక సహాయ కార్యదర్శి, కొందరు సూపర్వైజర్లు ఆయనకు సహకరిస్తున్నారు. ఈయన హయాంలోనే నాలుగు వందల లైసెన్సుల్ని డిపాజిట్ లేకుండానే రెన్యువల్ చేశారు. యజమాని భాగస్వాములు మార్పులకు సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా నూట ఎనభై నాలుగు మందికి రిజిస్ట్రేషన్లు చేసి ఒక్కొక్కరి నుంచి రెండు లక్షల రూపాయల చొప్పున దండుకున్నారు. దుకాణదారులకు అదనంగా ప్లాట్ఫామ్ కేటాయించినందుకు ముప్పై వేలు వసూలు చేస్తున్నారు. యార్డులో పని చెయ్యకున్నా గత ప్రభుత్వంలో నలుగురు డేటా ఎంట్రీ ఆపరేటర్లకు జీతాలిచ్చారు. వారిని ఇటీవల తొలగించారు. మిర్చి యార్డు కేంద్రంగా రాజకీయంగా ఎదిగి ఎమ్మెల్సీ అయిన వైసీపీ నాయకుడే ఇప్పటికీ అక్కడ చక్రం తిప్పుతున్నారు. వివిధ సంఘాలు, అధికారులంతా ఆయన కనుసన్నల్లో పనిచెయ్యాల్సిందే. ఆయన రాజకీయ కార్యకలాపాలు, ఆర్థిక వనరుల్ని అక్కడ్నుంచే సమకూర్చుకుంటారు. గతంలో టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడికి ఆయన తన అనుచరులతో కలిసి అక్కడ్నుంచే తరలి వెళ్లారు. ఎన్డీఏ ప్రభుత్వంలోనూ యార్డులో ఆయనే పెత్తనం చేస్తుండడం గమనార్హం.